ఓకే, ప్రస్తుతం మనం నిరుద్యోగులకు మద్దతుగా బీజేవైఎం ఒక ధర్నాను ఏర్పాటు చేయాలని ధర్నా చౌక్లో. అసలు ఈ ధర్నాకు సంబంధించిన సమాచారం కారణం ఏంది, అసలు డిమాండ్స్ ఏంది ఈ బీజేఎం వాళ్ళని? ఈ బీజేఎం రాష్ట్ర నాయకురాలు అనితారెడ్డి గారు మనతో ఉన్నారు. అసలు ఎలా ఈ సమాచారం కారణం ఏందో అది కనుక్కుందాం. మేడం చెప్పండి, అసలు డిమాండ్స్ ఏంది, బీజేవైఎం ఈ నిరుద్యోగులకు ఎలా సపోర్ట్ ఉంది మేడం?
బీజేపీలోని బీజేవైఎం యువమోర్చా అంటే నిరుద్యోగులకు ఎప్పుడు అండగా ఉంటుంది. నిరుద్యోగుల పక్షాన కానివ్వండి, ఉద్యోగుల పక్షాన కానివ్వండి, రైతుల పక్షాన కానివ్వండి, కార్మికుల పక్షాన కానివ్వండి, ఏ వ్యవస్థను చూసుకున్నా కూడా బీజేపీ ప్రతి దాంట్లో కూడా ప్రజలకు అండదండగా ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ఈ మహాధర్నాకు పూనుకున్నామంటే అది ఒక్క రోజుతోట డిసైడ్ అయింది కాదు. దగ్గర దగ్గరగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నిరుద్యోగులపై వివక్ష చూపిస్తూనే ఉంది. ఇంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా దారుణంగా 10 ఏళ్ళు గడిపింది. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నది, IT hub పెట్టి అందరికి అవకాశాలు ఇస్తా అన్నది. ఇలా మాయ మాటలు చెప్పి 10 ఏళ్ళు గడిపింది. ఈ మాయ మాటలకు మనం లొంగద్దు, మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుందాము, మీరందరూ వచ్చేసి కాంగ్రెస్ లో జాయిన్ అవ్వండి, మీరందరూ మాకు సపోర్ట్ చేయండి అని ఇదే నిరుద్యోగులను ఇదే అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి కోచింగ్ సెంటర్ల నుంచి తీసుకెళ్లి ఊళ్ళలోకి తీసుకెళ్లి క్యాంపెయినింగ్ చేయించుకున్నావు. వాళ్ళకి సపోర్టెడ్ గా ఉండవు, వాళ్ళకు ఒక భరోసా ఇచ్చావు. ఇప్పుడు అదే భరోసా వాళ్ళు ఇప్పుడు మీ అధికారం వచ్చాక మీ పార్టీని అడుగుతున్నారు. ఏం అడుగుతున్నారు? నువ్వు ఇచ్చిన హామీలను, నువ్వు ఇచ్చిన భరోసాని నిలబెట్టుకోమంటున్నారు. కానీ ఆ భరోసాని బంగలో కలిపేసి, నీళ్ళలో కలిపేసి వాళ్ళ జీవితాలను రోడ్లో పడేసినావు నువ్వు. ఈ రోజున 9 నెలలు గడుస్తున్న ఈ పాలనలో నిరుద్యోగులని రోజుకొక విధంగా హింసలు పెడుతూ, వాళ్ళని లాఠీ చార్జీలు చేస్తూ, వాళ్ళని కొట్టడం, తిట్టడం, రాత్రికి రాత్రి అక్రమంగా అరెస్టులు చేసి తీసుకొని పోతున్నాం. నిరుద్యోగ శాంతియుత ధర్నా అని చెప్పగానే ముందు రోజు నుంచి అరెస్టులు. మా బీజేవైఎం నాయకులను కూడా దారుణంగా ఇళ్లలోకి వచ్చి రాత్రి 12ంటికి 1ంటికి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఉంచి 24 గంటల తర్వాత వదిలేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి మీటింగ్ వస్తున్నారు దగ్గరలో అనగానే బీజేపీ కార్యకర్తలు సరౌండింగ్స్ లో ఎవరున్నా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో వేయడం జరిగింది. ఎందుకు అంటే మీ మీద దాడులకు వస్తున్నామా, దౌర్జన్యాలకు వస్తున్నామా, ఎందుకు దేనికి వస్తున్నామా అని అరెస్టులు చేస్తున్నాం. నిరుద్యోగులు వచ్చింది వాళ్ళ హక్కులను కాపాడుకోనికి, వాళ్ళ హక్కులు వాళ్ళకి కావాలనుకోవటానికి వచ్చినాం. కానీ వాళ్ళ హక్కులను నువ్వు వాళ్ళకి కల్పించకపోగా ఇప్పుడు నువ్వు ఎంత దారుణమైన పరిస్థితిలో కొడగడుతున్నావంటే ఈ 25 రోజుల నుంచి వాళ్ళ బతుకులను రోడ్డు పాలు చేసినావు. వాళ్ళు ఈ రోజు విద్యావంతులు, రేపు వేల మందికి చదువు చెప్పేవాళ్ళు. అలాంటి గురువులను తీసుకెళ్లి నువ్వు దారుణంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పించి వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసి ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ పెట్టి కూర్చున్నావు. సేమ్ 10 సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ ఉద్యోగం వస్తే మేము బాగుపడతామని కోచింగ్ సెంటర్లలో వాళ్ళు బతుకుతున్నారు.
వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తాయని. తీరా ఒకే నెలలో 4-5 ఎగ్జామ్స్లను పెట్టి వాళ్ళకి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఎంత సిలబస్ ఉందని తెలుసుకోకుండా మానసికంగా వాళ్ళు బాధపడేటట్టు చేసి ఇప్పుడు నువ్వు ఎగ్జామ్స్ డిఎస్సి ఎగ్జామ్స్ పెట్టి పైచాచిక ఆనందం, మళ్ళీ పైచాచిక ఆనందం ఎలా అంటే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి ఆల్ the best అని చెప్పుకుంటూ, ఇది పైచాచిక ఆనందమే కదా, పైచాచిక ఆనందాన్ని పొందుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు.
ఓకే మేడం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఈ తెలంగాణలో నిరుద్యోగులకు అండగా ఎలా నిలబడబోతుంది ఈ బీజేపీ?
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వంలో చాలా లక్షల మందికి పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, మనకున్న ఫీల్డ్లో వ్యవస్థలో కానివ్వండి, ప్రతి ఒక్క రంగంలో ఉద్యోగాలు అనేది మెరుగుపడ్డాయి ఇంతకు ముందున్న ప్రభుత్వం పోల్చుకుంటే. ఇది తెలంగాణలో కూడా మనకి ఇద్దరు సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు. సెంట్రల్ వాళ్ళు తెచ్చిన ఫండింగ్ విధానంలో కానివ్వండి, ఇక్కడ ఉన్న వ్యవస్థలో కానివ్వండి, ప్రతి ఒక్క ఫీల్డ్లో చాలా ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను పూరించాలంటే వీళ్ళకి ఎందుకు ఇంత టైం పడుతుంది? దానికి కూడా సెంట్రల్ పర్మిషన్ అవసరం లేదు కదా. ఇక్కడ లోకల్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం లోకల్ వాళ్ళని ఆ బాడీని మొత్తం సెట్ చేసే అవకాశం వీళ్ళు చూసుకోవాలి. కానీ ఎంతసేపు వీళ్ళు నిధులు, వీళ్ళు నియామకాలు, వీళ్ళు అన్ని ఇక్కడ పెట్టుకొని సెంట్రల్ మీద పడడం అది అసలు కరెక్ట్ కాదు. మీరు అప్లికేషన్ పెట్టండి, మీకు యూనివర్సిటీలు కావాలా, మీకు మెడికల్ కాలేజీలు కావాలా, మీకు గురుకుల కావాలా, అప్లికేషన్ పెట్టుకోండి. మీరు దానిలో ఖాళీలు ఉంటే దానివల్ల ఇంకా మిగతా విద్యార్థులు కూడా లబ్ధి పొందుతారు. మీకు స్కీములు కావాలన్నా చెప్పండి, స్కీములు కూడా అనౌన్స్ చేస్తుంది కదా సెంట్రల్ నుంచి. ఆ స్కీములకు కూడా అర్హులు కాకుండా ప్రజలకు వెళ్ళకుండా చేసి ఇంతకుముందు ప్రభుత్వం ఇప్పుడు కూడా అట్లనే చేస్తుంది. మహిళలకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, గ్రామ యోజన పథకం కింద రైతులకు కూడా వాళ్ళకి కొంత అమౌంట్ వస్తుంది సంవత్సరానికి, యూరియా సబ్సిడీ వస్తుంది. ఎన్నో రకాలుగా సెంట్రల్ గవర్నమెంట్ పథకాలను ప్రతి ఒక్క గవర్నమెంట్ లో తీసుకొస్తే, కానీ ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ మా సెంట్రల్ వాళ్ళు హైప్ అయిపోతారు, మేము ఇచ్చేవి తక్కువైపోతున్నాయి అని వాళ్ళు అరకొర ట్యాగ్లు పెట్టేసి మేము ఇస్తున్నామని పబ్బం గడుపుకుంటున్నారు.
ఓకే మేడం, అలాగే మొన్నటిదాకా ప్రొటెస్ట్ చేసిన నిరుద్యోగులలో ఎక్కువగా ఈ ఇతర ప్రతిపక్ష పార్టీ వాళ్ళే నాయకులే ఎక్కువగా ఉన్నారు అని బీజేపీ మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. దానికి మీరు ఎలా స్పందిస్తారు?
మంచి క్వశ్చన్ అడిగారు. ఇతర పార్టీ నాయకులు ఎందుకుంటారండి? ఇతర పార్టీ నాయకులకు ఇక ఇది ఒక్కటే సమస్య ఉందా? ఇది ఒక్క సమస్య కాదు కదా. రైతులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, నర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారు. నిన్న మొన్న వచ్చి వాళ్ళు కూడా ధర్నాలు రాస్తారోకోలు చేశారు. ఎందుకు చేశారు? నిరుద్యోగులు కాదు, చాలా సమస్యలు ఉన్నాయి తెలంగాణలో, చాలా సమస్యలు ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే ఏదో ఒక ప్రజల దగ్గరికి వెళ్ళి మేము తీసుకోవచ్చు. కానీ నిరుద్యోగుల కోసం ఎందుకు కొట్లాడుతున్నాం? వాళ్ళు ఇల్లును వదిలేసి 5 రూపాయల భోజనం తింటూ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండి లేక కోచింగ్ సెంటర్లో సంవత్సరాలు తరబడి పెళ్లిళ్ళు లేక ఏం లేక ఇంటికి వెళ్లకుండా వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తున్నారు. అలాంటి నిరుద్యోగులను నువ్వు ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక కూడా పట్టించుకోకుండా ఇంత దౌర్జన్యాలకు పాల్పడి వాళ్ళపై కక్ష సాధింపు చర్యలే కదా ఇవన్నీ. అందుకే మేము వాళ్ళకు సపోర్టెడ్ గా ఉండి వాళ్ళకు అండగా ఉండనీకి మేమందరం ఈ రోజు బీజేవైఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించాము.
ఈ బీజేవైఎం తరపున మీరు ఏం చెప్పదలుచుకున్నారు నిరుద్యోగులకు?
బీజేవైఎం తరపున ఇప్పుడు, ఎప్పుడు, ఎప్పటికైనా కూడా బీజేవైఎం మా రాష్ట్ర నాయకులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా రాష్ట్ర నాయకులు మహేందర్ అన్న ఆధ్వర్యంలో నిరుద్యోగులకు ఏ కష్టం వచ్చినా నిరుద్యోగుల పక్షాన ఉంటూ, వాళ్ళకు అండగా ఉంటూ, వాళ్లకు ఏ ప్రాబ్లం ఉన్నా మేమున్నామంటూ మేము ముందడుగేసి వాళ్ళకు అండదండగా ఉంటాము. కానీ రానున్న రోజుల్లో ఇదే వ్యవహారాన్ని వాళ్ళు అవలంబిస్తే రానున్న రోజుల్లో ఈ నిరాహారణ దీక్షలు కానివ్వండి, ఉద్యమాలు కానీ, పోరాటాలు కానివ్వండి, నిరసనలు కానివ్వండి, కానీ ఒక కార్చిచ్చు రగులు చేస్తాము ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఓకే అండి, thank you.